శ్రీ గణపతి అయ్యప్ప సహిత విజయదుర్గమ్మ వారి ఆలయం కొత్తపాలెం గ్రామంలో ప్రతి ఏడు ఎంతో ఘనంగా జరిపించే నవరాత్రి మహోత్సవాల్లో నేడు 5వ రోజులోకి అడుగుపెట్టాం. ఈ 5వ రోజున అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో మనకి దర్శనమిస్తున్నారు. ఈ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కొరకు చూడండి, భక్తులు, మహిళా భక్తులు, కుంకుమ పూజ చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు నేడు ప్రాంగణం సరిపోలేదు. అంత చక్కగా ముస్తాబై మహిళలందరూ వచ్చారు. ఈ ఆలయం వద్ద ఇక్కడ ఇదే ప్రతిష్టత. ప్రతి ఏడు కూడా ఎంతో ఘనంగా మహిళలచే విశేషంగా పూజలన్నీ జరిపించబడుతున్నాయి. నేడు శుక్రవారం కావడం, మహాలక్ష్మీదేవి అలంకారం, చక్కగా మహిళలందరూ ముస్తాబయ్యి ఈ ప్రాంగణం వద్దకు వచ్చి అమ్మవారిని శరణు వేడుకుంటున్నారు. మరికొద్ది క్షణాల్లో కుంకుమ పూజ ప్రారంభమవుతుంది. ఈ కుంకుమ పూజలో పాల్గొనడానికి చూడండి, కూర్చోలేని వాళ్ళు కూడా వీరికి అన్ని చక్కగా సదుపాయాలు కల్పించడం జరిగింది. కింద కూర్చోలేని భక్తులందరూ కూడా పైన బల్లల మీద చేస్తున్నారు. కొత్తపాలెం గ్రామం శ్రీ గణపతి అయ్యప్ప సహిత విజయదుర్గమ్మ వారి ఆలయం.
నమః శ్రీ గురుభ్యో నమః. హరి
చూడండి, నేడు మహాలక్ష్మీదేవి
అందరూ తాంబూలం పెట్టుకోండి.
శివతాండవం చేస్తుంది కొత్తపాలెం గ్రామంలో. సుమారు 10 లక్షల రూపాయలతో గర్భగుడిలో అమ్మవారి అలంకారం తయారు చేయడం జరిగింది. అలాగే లోపల కూడా అమ్మవారికి విశేషంగా అలంకరణ చేయడం జరిగింది. ఈ అలంకారం చూడాలనుకుంటే అందరూ తప్పకుండా హాజరవ్వాలి. ఇది వీడియో ద్వారాగా, ఫోటోల ద్వారాగా చూసేది కాదు. భక్తులు కూడా విరివిగా వచ్చారు. ఈ అదృష్ట భాగ్యాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే తప్పకుండా వచ్చి దర్శించుకోవాలి. మహాలక్ష్మీదేవి అనుగ్రహం తప్పక అందరికీ సిద్ధిస్తుంది.